ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను భద్రపరిచినారు దేవా. మా భారాన్నంతా మీరు భరించినారు తండ్రి. మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు దేవా. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. అయ్యా, మా వ్యాధి బాధలలో, ఇరుకులు ఇబ్బందులలో, కష్ట నష్టాలలో, సమస్యలు శోధనలలో మీరు మాకు తోడయ్యున్నారు. ప్రతి పరిస్థితి నుండి మమ్మను తప్పించినారు. అయ్యా, మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు సహాయం చేస్తూ వచ్చారు. మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు దేవా. గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ, ఎంత అవిధేయతగా, విరోధంగా, దుఃఖకరంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, ప్రార్థించడానికి, మిమ్మను పూజించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దీనదశలో ఉండగా నన్ను జ్ఞాపకం చేసుకొనిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మరచిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నిలువుగా నడవజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఆనంద ప్రవాహములోనిది నాకు త్రాగించుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి మీద నీ కృప యుగయుగములు నిలుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులను అనగద్రొక్కువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించి నన్ను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల పిన్నలను పెద్దలను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
ఏ అపాయమును రాకుండా నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకలయందు నిరంతరము నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను నన్ను బ్రతికించెదవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మ్రొక్కుబడులను అంగీకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రార్థనను త్రోసివెయ్యని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృపను నా యొద్ద నుండి తొలగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపతో నన్ను కలిసి కొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను పిండమునయ్యుండగా నీ కన్నులు నన్ను చూచెను గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సంచారములను నీవు లెక్కించియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాదము తొట్రిల్లనియ్యవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కాపాడుచున్న నీవు కునుకవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నాకు తగలదు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్ర రూపముగు క్రొత్త గీతమును నా నోట ఉంచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విమోచన గానములతో నన్ను ఆవరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అంగలార్పును నాట్యముగా మార్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం నాకు ధరింపజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తలంచుకొనుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేర్చుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
యథార్థమైన సంగతులు తెలియజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదరించు నీ దుడ్డు కర్రయు నీ దండమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీ పర్ణశాలలలో నన్ను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషుల కపటోపాయములు నంటకుండా నన్ను నీ సన్నిధి చాటును దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయమును నిబ్బరముగా నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బ్రతుకు దినములన్నీయు నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన సహాయమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కాలగతులు నీ వశములో నున్నవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీనులను లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీనులను రక్షణతో అలంకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భక్తులను విడవక ఎన్నటెన్నటికీ కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టకాలంలో, వారి ఆపద సమయంలో, వారి ప్రతి పరిస్థితిలో కూడా మిమ్మునే స్తుతించినారు. మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు. కాబట్టి మీరు వారిని ప్రతి పరిస్థితి నుండి విడిపించినారు దేవా. గొప్ప చేశారు ప్రవ్వా, అత్యధికంగా ఆశీర్వదించారు, వారి స్థితిగతులను మార్చినారు దేవా. మీ ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, అనారోగ్యం నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను కూడా హెచ్చించండి దేవా. మా స్థితిగతులను మార్చండి దేవా. అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా. విశ్వాసంలో ఎదిగే కృపను మాకు దయచేయండి తండ్రి. ఎల్లప్పుడూ మీ నీతిని, మీ రాజ్యమును వెదికే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకు వస్తున్నాము దేవా. ఈ దినము మాకు బహుమానంగా ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి నడిపించండి దేవా. అయ్యా, బిడ్డలు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల ప్రాణములను మీరు కాపాడండి దేవా. ఎటువంటి అపాయం, ఆటంకం రాకుండా బిడ్డలు మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి జ్ఞానంతో నింపండి దేవా. ఆటంకాలను, ప్రమాదాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని అగ్నికంచెగా ఉంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఈనాడు ఉద్యోగాల కోసం బిడ్డలు ఎంతో ప్రయాసపడుతున్నారు దేవా, ఎంతో కష్టపడుతున్నారు దేవా. రాత్రనక పగలనక ఎంతో శ్రమపడుతున్నారు. ఒక్కసారి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. కుటుంబాన్ని విడిచిపెట్టి దూరంగా ఉంటూ కోచింగులు తీసుకుంటున్నారు దేవా. రకరకాల చిన్న పనులు చేసుకుంటూ జీవనాన్ని సాగిస్తున్నారు దేవా. దయచేసి అట్టి బిడ్డలందరి ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చదువుకు తగినట్లుగా, వారి విశ్వాసానికి తగినట్లుగా శ్రేష్టమైన ఉద్యోగాలను మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించలేక బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. వారు చేసే ఉద్యోగంలో సఫలతను, ఆశీర్వాదమును, హెచ్చింపును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ప్రశ్నకు సరి అయిన సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల్లో ఉండే భయాన్ని తొలగించండి దేవా. అధికారులకు బిడ్డల ఎడల దయ పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రేష్టమైన చక్కని జాబులను బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు బిడ్డలు రాయడానికి వెళ్తుండగా మీరే తోడుగా ఉండండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షల సమయంలో ఏ ఒక్కరూ కూడా అనారోగ్య బారిన పడకుండా, అస్వస్థతకు లోనవ్వకుండా, పడకల మీదే ఉండకుండా బిడ్డలను మీరు కాపాడండి దేవా. స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, వారి ప్రిపరేషన్ అంతట్లో తోడుగా ఉండి సహాయం దయచేయమని, బిడ్డలకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు పరీక్షలంటేనే భయపడుతున్నారు దేవా. పరీక్షల సమయంలో మరి జ్వరాలు కూడా వస్తున్నాయి దేవా. బిడ్డల్లో ఉండే భయాలను తొలగించండి దేవా. సహాయం చెయ్యండి దేవా. మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని వారికి ధారాళంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి నాయన, సహాయం చేయండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్నారు, కానీ ఏ ఒక్క దాంట్లో కూడా క్వాలిఫై అవ్వక, సెలెక్ట్ కాక ఎంతో బాధపడుతున్నారు దేవా. దయచేసి బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కని ఉత్తీర్ణతను అనుగ్రహించమని, మంచి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అప్లై చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, నీ బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని, నీ బిడ్డలందరినీ హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తలగా ఉంచే దేవుడో తండ్రి, నాయన తోకగా ఉంచని దేవుడో ప్రవ్వా, పై స్థానంలో ఉంచే దేవుడవు. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ఈ దినమున చిన్న బిడ్డలందరూ స్కూల్స్కి వెళ్తుండగా, మరి యవ్వనస్తులు కాలేజీలకు, ఆఫీసులకు వెళ్తుండగా వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలకు మీ గొప్ప క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు స్కూలుకు వెళ్ళాలంటే ఏడ్చేవారిగా ఉంటున్నారు. అట్టి చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఏడుపు మాని సంతోషంగా స్కూలుకు వెళ్ళి వచ్చుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగ స్థలంలో ఎంతో కష్టపడి బరువైన పనులు చేస్తుండగా వారికి ఎలాంటి అపాయం కలగకుండా మీరే బిడ్డల్ని కాపాడండి దేవా. మంచి బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిజినెస్ చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆయా రకాల వ్యాపారాలు చేస్తుండగా వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. న్యాయంగా వారి పని చేసేవారిగా సహాయం చేయండి. బిజినెస్లోని బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, హెచ్చింపును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డలను స్కూల్స్కి, కాలేజెస్కి పంపాలంటే ఎంతగానో భయపడుతున్నారు దేవా. ఏ స్థలంలో ఏ అపాయం జరుగుద్దో, ఎవరి ద్వారా వారి బిడ్డలకు నష్టం కలుగుద్దో, దుష్టుడు వారి బిడ్డలకు ఎలాంటి ఆటంకాన్ని కలిగిస్తాడోనని తల్లిదండ్రులు బాధపడుతుండగా వారిలో ఉండే బాధను, దుఃఖాన్ని, కలవరాన్ని సంపూర్ణంగా తొలగించండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వివాహాలు జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా సంతానం పొందుకోక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. కన్నీరు కారుస్తున్నారు తండ్రి. ఒక్కసారి ఆ బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా, సహాయం చేయండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, గర్భిణీ స్త్రీలలో వచ్చే అనారోగ్యాలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. గర్భిణీ స్త్రీలు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది సహోదరులు గర్భసంచికి సంబంధించిన వ్యాధులతోటి ఎంతో బాధపడుతుండగా అట్టి వ్యాధుల నుండి బిడ్డల్ని దూరపరచండి దేవా. మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీరే బిడ్డలకి సహాయం చేయండి. తల్లిని బిడ్డని మీరు కాపాడండి. చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులను భరిస్తున్నారు దేవా. కన్నీరు కారుస్తున్నారు దేవా. ఎన్నో అక్కరలు, అవసరతలు తీరక బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సహాయం చెయ్యండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ జీతాలు రాక, తినడానికి ఆహారం సరిగా లేక అప్పుల పాలవుతూ ఎంతో శ్రమను అనుభవిస్తుండగా అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆర్థికంగా బిడ్డలందరినీ బలపరచండి దేవా.
మీరే వారిని కాపాడండి దేవా. అప్పుల సమస్యల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ఆర్థికపరమైన ఇబ్బందులను తీర్చే శక్తి కలిగిన దేవుడు మీరే ప్రవ్వా. దయచేసి నీ బిడ్డల పట్ల గొప్ప కార్యాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలు వారికి ఉన్న రోగాలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి ఎంతో బాధపడుతుండగా, కన్నీరు కారుస్తుండగా అట్టి బిడ్డల పక్షమున మీరే స్వస్థత కార్యాన్ని జరిగించండి దేవా. ఈ దినమున ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో ఉంటున్నారో, మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు చేయడానికి పనులు దొరకక ఎంతో బాధపడుతున్నారు దేవా. ఎక్కడ అడిగినా, ఎవరిని అడిగినా ఏ పని దొరకక బిడ్డలు కన్నీరు కారుస్తుండగా కుటుంబాన్ని ఎలా పోషించాలి, వారి అక్కరలు ఎలా తీర్చాలని బిడ్డలు బాధపడుతుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు బిడ్డలు ప్రవ్వా ఆయా రకాల లోన్స్ కట్టాలని, ఈఎంఐలు చెల్లించాలని, అప్పులు తీర్చాలని, పొదుపు డబ్బులు కట్టాలని, పిల్లల ఫీజులు కట్టాలని, గృహాలకు సంబంధించి, స్థలాలకు సంబంధించి డబ్బులు కట్టాలని బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా సంతానం కలగక బాధపడుచుండగా అట్టి బిడ్డల పక్షాన మీరు గొప్ప కార్యం జరిగించండి. వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన భాగస్వామిని దయచేయండి ప్రవ్వా. వారికి సాటి అయిన సహకారులను, మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన సహాయం చేయండి దేవా. నీ బిడ్డలైన వారందరి అక్కరల కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో ఎంతో కాలంగా పడకలకే పరిమితమయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని కూడా మీరు తుడవండి దేవా. మీరే వారికి సహాయం చేయండి దేవా. ఆ యొక్క దీర్ఘకాలిక వ్యాధుల నుండి బిడ్డలకు సంపూర్ణ స్వస్థత, విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఆర్థిక కొరతను కూడా సంపూర్ణంగా తీర్చండి దేవా. సహాయం చేయండి. ఈ దినమున సొంత గృహం కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గృహాలు కట్టాలని ఆర్థికంగా బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. లోన్స్కి అప్లై చేస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే బిడ్డల పట్ల గొప్ప కార్యాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రకరకాల కన్స్ట్రక్షన్స్ చేస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గృహాలు కావచ్చు, కన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఏ ఒక్కటి కూడా మధ్యలోనే ఆగిపోకుండా అవి కంప్లీట్ చేసుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కట్టే వారికి మీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. నమ్మకంగా వారి పనులకు వచ్చేలాగున సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు సమస్యలతోటి, ఆస్తుల తగాదాలతోటి, భూ వివాదాలతోటి బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆస్తుల కొరకు సొంత వారే వారికి వారు హాని చేసుకుంటున్నారు దేవా, విరోధులుగా మారుతున్నారు దేవా. దయచేసి అట్టి ధనాపేక్ష నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ సమాన భాగాలుగా పంచుకొనుటకు సహాయం దయచేయండి. కోర్టు సమస్యల నుండి ప్రతి బిడ్డకు విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించండి దేవా. పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్ర కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని, సమస్యను, శత్రువును సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారి సంఘాలను కూడా మీరు దీవించండి దేవా. ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారో అక్కడ నూతనమైన ఆత్మలు మీ సన్నిధికి వచ్చేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు చెడు అలవాట్లతోటి, చెడు వ్యసనాలతోటి పాపంలో కూరుకుపోయారు. రకరకాల వ్యర్థమైన వాటన్నిటికీ బానిసలుగా మారుతున్నారు. విడుదల పొందుకోలేక, బయటకు రాలేక పాపంలోనే జీవించే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు ఈ సమయాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. పాపం నుండి విడిపించండి దేవా. బిడ్డలకు మీ గొప్ప విడుదల కార్యాన్ని, రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాల్ని, మా ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. చక్కని క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేశ ప్రజలందరినీ కూడా సర్వసత్యంలోకి నడిపించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈ దినమున కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, కొత్తగా కుటుంబ జీవితాన్ని ప్రారంభిస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. మీరే బిడ్డల్ని కాపాడమని, మంచి జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఇల్లు అమ్మాలని, ఇల్లు కొనాలని, ల్యాండ్ అమ్మాలని, కొనాలని, ఇతర ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ప్రవ్వా రకరకాల హెల్త్ చెకప్ నిమిత్తం బిడ్డలు వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండండి దేవా. ప్రతి చెకప్ అంతట్లో తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు సమస్యలు వచ్చాయని, శ్రమలు ఎదురైనాయని, నిందలను అవమానాలను ఎదుర్కొన్నామని ఆత్మహత్య అనే నిర్ణయాలు తీసుకుంటుండగా అట్టి బిడ్డల హృదయాలను మీరు మార్చండి దేవా. అయ్యా, ఆత్మహత్యలు చేసుకొని మీ దృష్టికి దోషులుగా ఉండకుండా, ఆ యొక్క నిత్య నరకానికి ఆహుతి కాకుండా బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారి తలంపును మీరు మార్చండి దేవా. వారితో మీరు మాట్లాడండి, వారి పక్షమున మీరు పోరాడండి. ప్రతి విషయంలో గొప్ప విజయమును ప్రతి బిడ్డకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు మీ కొరకు జీవించి మీ కొరకు గొప్ప కార్యములు చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మిమ్మను గనపరిచి మీ పరిచర్య చేస్తూ ఆత్మీయ జీవితంలో ఎన్నో మేలులను పొందుకొనుటకు, మీకు సాక్షిగా జీవించుటకు మీరే మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీకు ఇష్టమైనట్లుగా జీవించే జీవితాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. మీ అందు విశ్వాసముంచి నమ్మకముంచి మీ యొద్ద నుండి గొప్ప కార్యములను పొందుకునే విశ్వాస జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మోషే వలె మీ ఇల్లంతటిలో నమ్మకస్తులంగా మేము కూడా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అన్న వాక్యం ప్రకారం దేవా, మీ దీవెనలను మాకు మా కుటుంబం పైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ఎంతో మంది సహోదరీలు భర్త ద్వారా తృణీకరించబడుతున్నారు, భర్త ప్రేమకు దూరమవుతున్నారు. అయ్యా, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, కనికరించండి దేవా. భర్తలు కూడా భార్యలను బట్టి బాధపడుచుండగా వారి బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలు ఒకరు ఎందొకరు ప్రేమ కలిగి ఒకరినొకరు క్షమించుకొని మీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం చేయండి. బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా మీరే వారిని సిద్ధపరచండి. కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని అనుదినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ఎందరు బిడ్డలైతే విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారో వారి కుటుంబాలను మీరు కలపండి దేవా. విడిపోయిన భార్యాభర్తలను కలపండి దేవా. విడిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్న వారి నిర్ణయాలను మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన బంధువులను, విడిపోయిన స్నేహితులను, విడిపోయిన రక్త సంబంధికులను, సంఘస్థులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబంలో మేలైన కార్యములు జరగడం లేదని, శుభకార్యములు నెరవేరడం లేదని బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలలో శుభకార్యములు జరిగేలాగున, మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. స్కూలుకు వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. మనుషుని దయలో, దేవుని దయలో, వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును వర్ధిల్లుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ దినమంతటిలో కూడా మీరే మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆహారం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఐశ్వర్యం ఇచ్చి మా ప్రతి అక్కర కొరతను, మా ప్రతి భారాన్ని, చింతను తొలగించారని మేము నమ్ముచున్నాము దేవా. అయ్యా, మమ్మను పోషించండి దేవా. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరచండి దేవా. మా అందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనేక బాధల మధ్య జీవిస్తున్నారు దేవా. భారాలతో, చింతలతో కృంగిపోతున్నారు దేవా. వేదనకరమైన పరిస్థితిలో ఉంటున్నారు. వారి స్థితిగతులను బట్టి ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. దయచేసి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతుండగా ప్రతి రిక్వెస్ట్కి మీ గొప్ప సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి బాధలను, సమస్యలను, శ్రమలను సంపూర్ణంగా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున మాకు ఏది కావాలో, ఏది అవసరమో సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే మా అక్కరలు, కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కీడుల నుండి, దోషముల నుండి, అపరాధముల నుండి మమ్మను కాపాడండి దేవా. శోధనల నుండి, అపవాది బంధకాల నుండి, శత్రుక్రియల నుండి మమ్మను దూరపరచమని వేడుకుంటున్నాం తండ్రి. శారీరక రోగములను, ఆత్మీయ రోగములను, మనసుకు పట్టిన రోగములను మా నుండి దూరపరచండి దేవా. సహాయం చేయండి దేవా. మమ్మను శుద్ధీకరించండి దేవా. మీ రక్తం ద్వారా కడగండి దేవా. మీ కొరకై జీవించే బిడ్డలుగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, శత్రువులను ప్రేమించే హృదయాన్ని మాకు దయచేయండి. మమ్మను నిందించే వారిని, అవమానపరిచే వారిని, మాకు కీడు కలిగించే వారిని మేము ప్రేమించేలాగున మీరే మా మనసును మార్చండి దేవా. వారి విషయమై ప్రార్థించి మీపై వేసే భారాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కీడుకు ప్రతి కీడు మేము చేయకుండా మా మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి జీవితంలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగిస్తారని నమ్ముచూ స్తుతిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.